ఈ ఆలయంలో నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటుంటారు. స్వామివారికి ప్రతి నిత్యం కూడా ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం జరుగుతుంటుంది. ఈ కళ్యాణం యొక్క విశిష్టత ఏంది? దంపతులు విశేషంగా కూడా పాల్గొంటుంటారు. స్వామివారి కళ్యాణంలో పాల్గొనాలని ఎంతో దూరం నుంచి కూడా వ్యయ ప్రయాసాల కూర్చి ఇక్కడికి చేరుకుంటుంటారు. స్వామివారి యొక్క కళ్యాణ వైభోగం యొక్క మహత్యం ఏంటి? ప్రతిరోజు ఇక్కడ జరుగుతుంది.
కళ్యాణం జగత్ కళ్యాణ కారకుడైనటువంటి స్వామికి ప్రతి మానవుడికి కూడా జీవితం అంతా కూడా కళ్యాణంతోనే ఒక పెద్ద మార్పు, బాధ్యత కలుగుతుంది. అట్లాంటి బాధ్యతలు విస్మరించి క్షీణించిపోకుండా ఈనాడు నిజంగా యువతరము సనాతన గృహస్థాశ్రమ ధర్మాన్ని కోల్పోతుందని చెప్పడంలో చాలా దుఃఖం వస్తుంది మాకు. అట్లాంటిది శాశ్వతంగా ఉండాలి. అన్యోన్య ప్రేమపూర్వక రాగరంజిత సుఖ దంపతి సుఖయోగం బాగా ఉంటేనే భారతీయ సంస్కృతి సభ్యతలు రక్షింపబడతాయి. కాబట్టి రక్ష్యాపేక్ష్యాం ఉపేక్షతే అనేటువంటి స్వామివారి ప్రతిజ్ఞ ఏంటంటే, ఎవరైతే కళ్యాణం చేస్తారో వారి ఇంట్లో సర్వ శుభాలు జరుగుతాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కావటం అనేటువంటిది అతి గొప్పనైనటువంటి వరము. సంతానం లేని వారు కూడా కళ్యాణం చేసుకుంటా అంటారు. వారికి ఏ కోరిక కోరి కళ్యాణం చేస్తారో ఆ కోరిక వాళ్లకు సిద్ధించటంలో సద్య ఫలితాన్ని ఇచ్చేటువంటి పూజ కళ్యాణ పూజ.